హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను బాగున్నా. సో మీరు కూడా దేవుడి దయ వల్ల మీరు మేము అందరం బాగుండాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇంతవరకు అయితే మీరు సపోర్ట్ చేస్తున్నందుకు. మంచిగా గెయిన్ అయింది ఛానల్, కానీ నేనే మధ్యలో కొన్ని మంత్స్ ఆపేసిన. సో సారీ, మీరు చేసిన సపోర్ట్ని నేను కరెక్ట్గా వాడుకోలేదు, యూటిలైజ్ చేసుకోలేదు అన్నట్టు. సో దానికి నేను ఇప్పుడు బాగా రిగ్రెట్ అవుతున్నా, ఫీల్ అవుతున్నా, కానీ ఇక చేసేది ఏం లేదు. కాకపోతే ఇంకా మూవ్ ఆన్ అయిపోవడమే. సో చూస్తున్నారు కదా, ఇవి మా ఇంటి దగ్గర ప్రెజెంట్ అందుబాటులో ఉన్న చెట్లు. ఒకప్పుడు మా ఇంటిని చూస్తే ఏదన్నా అంటే ఇంటి పెరట్లు ఉన్నామా లేకపోతే ఏదన్నా చిన్న సైజు గార్డెన్లు ఉన్నామా అని చెప్పేసి అనిపిస్తుండే. అన్ని చెట్లు ఉంటుండే మా దగ్గర, అంత మంచిగా అనిపిస్తుండే. నా ఓల్డ్ వీడియోస్లో నేను అప్లోడ్ చేసి ఉంటా, ఒకసారి లాంగ్ వీడియోస్లో చెక్ చేయండి. మంచి మంచి పూల చెట్లు ఉండేది మా ఇంటి దగ్గర. కాకపోతే ఇప్పుడంతా ఇట్లా పిచ్చి పిచ్చిగా ఉందన్నట్టు. ఇదే మా ఇల్లు, మీరు వీడియోలో చూస్తున్నారు కదా. ఇది అనుకోకండి, ముందట బంగ్లా వేరేటోళ్ళది, మాది ఇప్పుడు ఇంతకుముందు రేకులు అవి కనిపిస్తున్నాయి కదా, అది మా మా ఇల్లు. మా ఇల్లు చిన్నది, మా జీవితాలు చిన్నది, మా ఊరు చిన్నది, మొత్తం మీద మాదంతా చిన్న ప్రపంచం అన్నట్టు. ఈ పెద్ద ప్రపంచంలో, విశాలమైన ప్రపంచంలో మా మా యొక్క చిన్న చిన్న ఫ్యామిలీ, చిన్న చిన్న లైఫ్ అన్నట్టు అంతే. సో ఇంకా అమ్మ చెల్లె దగ్గరికి వెళ్తా అని చెప్పేసి రెడీ అయింది. ఇంకా పొద్దు పొద్దున వంట చేయాలంటే లేట్ అవుతుంది, బస్ మిస్ అవుతుంది అని చెప్పేసి, అసలే ఫ్రీ బస్సు కదా, ఇంకా వాడుకున్నట్ల తప్పులేదు కదా, మనలాంటి వాళ్ళే వాడుకోవాలి అసలు. సో ఇంకా ఫ్రీ బస్ మిస్ అవుతుంది అని చెప్పేసి గోధుమ పిండితోటి అట్లయితే చేసేసిన. సో బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. అట్లంటే నార్మల్గా బియ్యం పిండితోటి చేస్తారు కదా, లేదు దోశలు అది ఇది చేయాలి అంటే మనకి ఇంకెక్కువ టైమే పడుతుంది. సో ఇన్స్టంట్గా అప్పటికప్పుడు ఇమ్మీడియట్గా నానబెట్టడం అది ఏం లేకుండా ఇట్లా గోధుమ పిండితో అట్లు చేసుకుంటే మంచిగా ఉంటుంది. అమ్మ తినేసి బయలుదేరిన తర్వాత నేను కూడా ఇంకా బ్రష్ చేసేసుకొని ఇక్కడ ఈ పనులు బోళ్ళు ఇట్లా అవి ఉంటే తోమేసిన. నైటు చే చేసినవి అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ తోమేసి ఇంకా స్నానం చేసేసి స్పిరిచువల్గా బాగా పడిపోయిన ఫీలింగ్ అయింది నాకు. ఫీలింగ్ కాదు నిజమే, ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంటేజ్ నుండి ఒక టెన్ ట్వంటీ ట్వంటీ కూడా కాదు అసలు, ఒక టెన్ ఫిఫ్టీన్ ఆ స్టేజ్కి పడిపోయినాం అన్నట్టు. ఈ కొన్ని నెలలు, ఈ కొన్ని సంవత్సరాలు, ఒక one year one and half year నుంచి అట్లా పడిపోయిన స్టేజ్ అనిపించింది. సో లేదు ఇంకా కంప్లీట్గా ఒక డే అంతా గడిపినా గడపకపోయినా సరే కొన్ని గంటలు మాత్రం అట్లా స్పిరిచువల్గా మన కోసం మనం టైం స్పెండ్ చేసుకుందాము అనిపించింది. సో ఇంకా బ్రష్ చేసుకొని బౌల్ అవన్నీ తోమేసిన తర్వాత ఇట్లా చెట్లకి కొన్ని నీళ్ళు పోసేసిన.
మా దగ్గర కొన్ని చెట్లు ఉన్నాయి. మనీ ప్లాంట్ పెరగడానికి ఏదన్నా మంచి సలహా ఉంటే చెప్పండి. పెరగట్లేదు బాగా రోజుల నుండి. ఇంకా అవన్నీ పనులు కంప్లీట్ చేసేసుకొని తిందాం అనుకునేసరికి వన్ థర్టీ ఆ టైం అయింది. ఇంకా ప్రొద్దున బ్రేక్ఫాస్ట్కి అనుకున్న ఈ అట్టు మధ్యాహ్నం లంచ్ లాగా అయిపోయింది. కానీ సరిపోలేదు నాకు ప్రామిస్గా, ఫుల్ ఆకలి అయింది. ఇక వంట చేద్దామంటే ఇది వేస్ట్ అయిపోతుంది, తినాలనిపించదు కదా అని చెప్పేసి దాంతోటే సగం కడుపుకే కడుపు నింపుకొని ఇంకా ఆకలి ఉంది అని చెప్పేసి ఏం చేద్దాము, మళ్ళీ వేడి వేడి ఏమన్నా తాగాలనిపించింది. పాల ప్యాకెట్ లేదు, షాప్కి పోయే ఓపిక లేదు. ఇట్లా రాగి జావతోటైతే ఫినిష్ చేసేసిన. ఇంకా మూడు మూడున్నర ఆ టైంకి కూరగాయలు ఏం లేవు, ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకొని తమ్ముడికి ఫోన్ చేసి చికెన్ తీసుకురావా తమ్ముడు అని చెప్తే సరే పిన్ని తీసుకొస్తా అన్నాడు. కరెక్ట్గా సిక్స్ థర్టీ ఆ టైంకి కూరగాయలు అన్న వచ్చిండు. సో ఇంకా కూరగాయలు తీసుకోవాలి కదా. ఇంకా అప్పుడు పెద్ద దాన్ని ఏమంటారు, ఒక ఒక క్వశ్చన్ మార్క్. ఇక అరే చికెన్ చెప్పినా కదా చికెన్ చేసుకోవాలా ఇది చేసుకోవాలా అని చెప్పేసి, ఆబ్వియస్లీ మనం చికెన్ లవర్స్ కాబట్టి చికెన్కే మొగ్గు చూపుతాం కదా. ఇంకా నయం కర్రీ ఏం వండలేదు. సో ఇంకా చికెన్ అయితే చేసేసిన. అయితే గ్రైండర్ పాడైంది. ఇంట్లో మసాలాలు పట్టినవే నేను ఎక్కువ వాడడానికి ఇష్టపడతా. ఈ ప్యాకెట్ మసాలాలంతా టేస్టీగా అనిపించాయి, కానీ ఇక టైం కుదరదు కదా అని చెప్పేసి నార్మల్ చికెన్ మసాలా, గరం మసాలా అవి వేసేసి ఎక్కువగా ఏం లేకుండా సింపుల్గా చేసేసిన. అయితే నేను చికెన్ మటన్ ఎప్పుడు వండినా సరే ఈ నీళ్ళు అనేవి చెట్లకి పోస్తా. సో మీరు కూడా అట్లా చెట్లకి పోయండి, మంచిది, అవి మంచిగా పెరగడానికి హెల్ప్ అవుతుంది. సో ఇంటికాడ దగ్గ ఇంటి దగ్గర కూరగాయ చెట్లు ఎప్పుడు పెట్టినా సరే మనం యూరియా మందులు అసలు ఏం వేయకుండా ఇట్లనే కూరగాయలు కడిగిన నీళ్ళు కానీ, లేదు అంటే చికెన్ మటన్ కడిగిన నీళ్ళు పోస్తే మంచిగా పెరుగుతాయి అన్నట్టు. అదొక మంచి మందు లెక్క పనిచేస్తాయి వాటికి. సో నేనైతే అట్లనే చేస్తా, మీరు కూడా నెక్స్ట్ టైం నుండి ట్రై చేయండి, మంచిగా పెరుగుతాయి. సో పెరిగినప్పుడైతే నన్ను ఒకసారి గుర్తు చేసుకొని కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా పక్కన రైస్ పెట్టేసి ఇంకా నేను తినేసిన. ఇంకొక విషయం చెప్తా మీకు. చాలామంది ఏం చేస్తారంటే మసాలా ప్యాకెట్స్ అవన్నీ బయట అలవాటై చికెను మటను ఎప్పుడు చేసినా మన చిన్నప్పుడు నా చిన్నప్పుడు ఈ గరం మసాలాలు ఇవన్నీ ఏం లేవు. కొత్తిమీరలు లవంగాలు కాల్చి దంచి ఒక ఎల్లిపాయ దంచేసి ఎదురు అదే మసాలా ఇంకా. కానీ మంచిగా ఉంటుండే టేస్ట్ అప్పట్లో చేసిన కూరలు కూడా. ఇప్పుడు ఇవన్నీ మసాలాలు వచ్చి మనకి ఏమనిపిస్తుంది అంటే నార్మల్గా అట్లా వేసుకుంటే ఏదో సింపుల్గా చేసినట్టు ఏదో ఉప్పు కారం చల్లుకొని తిన్న ఫీలింగ్ అవుతుంది. కానీ అదే మనకి మంచిది. ఇట్లా చికెన్ ఉడికిన తర్వాత ముక్కలు మెత్తగా అయినాక వాటర్ వేయడానికి ముందు చిన్న చిన్న పీసెస్ తీసుకొని టేస్ట్ చేస్తే ఎంత మంచిగా ఉంటుందో. అంటే ఆడపిల్లలకి అత్తగారింట్లో స్వేచ్ఛ ఉండదు, అందరి కోసం చేసిన దాంట్లో ఇట్లాంటి తింగర పనులా చేయలేం. సో మన మట్టుకు మనం చేసుకున్న దాంట్లో ట్రై చేయొచ్చు, మంచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే మీకు డెఫినెట్గా గుర్తుకొస్తా అట్లా చేసినప్పుడు ఎంత బాగుంటుందో.
అల్లం వెల్లుల్లి అయితే కంపల్సరీగా నేను చికెన్ మటన్ చేసినప్పుడు అల్లం వెల్లుల్లి వెల్లుల్లి అయితే కంపల్సరీ వేస్తా, అది వేసినా కూడా. సో మన హార్ట్కి మంచిది. ఎందుకు అంటే చెప్తా. అయితే వెల్లుల్లి అనేది మన రక్త కణాలు పల్చబడడానికి హెల్ప్ చేస్తుంది. ఇంకా ఇట్లా మసాలా టైప్ కాకుండా కూరలో లాస్ట్కి వేసుకుంటే కొత్తిమీర ఆకుతోటి అట్లా ఇంకా మంచిది అని నా ఒపీనియన్ అన్నట్టు. సో వెల్లుల్లి అయితే స్కిప్ చేయకండి, మన హెల్త్కి మంచిది, హార్ట్కి మంచిది. సో చాలా మంచి మంచి విషయాలు చెప్తున్నా కదా మనకి ఈ వీడియోలో అయితే నేను. సో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా రాత్రి తినేసిన లెగ్ పీస్ ఇష్టంగా తెప్పించుకున్నాను నేను, లెగ్ పీస్ తినను కానీ వేసుకొని తినాలి తర్వాత. సో ఈలోపు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.